మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
బంగారం ఈ పేరు వింటేనే మహిళల కళ్ళు జిగేల్మంటాయి, మగాళ్ల గుండెలు గుభేల్మంటాయి. బంగారం అంటే ఇష్టం ఉండని ఆడవాళ్ళుంటారా? బంగారం కొనాలంటే భయమేయని మగాళ్ళుండరు. అయితే ఈ బంగారం కొనాలంటే ఎవరైనా ఏ జ్యువెలరీ షోరూమ్కో లేదా కంసాలి షాపులకో వెళ్తారు. కానీ ఇప్పుడు మనం చూడబోయే ఈ ప్రాంతంలో బంగారం సంతలో పెట్టి అమ్ముతారు. అంతలేదు, బంగారం ఏంటి సంతలో అమ్మడమేంటి అనుకుంటున్నారు కదా? అవునండి బాబు, నేను చెప్పేది నిజమే. అప్పుడెప్పుడో శ్రీకృష్ణదేవరాయల కాలంలో రత్నాలు రాసులుగా పోసి అమ్మారని విన్నాం. కానీ ఈ రోజుల్లో బంగారం సంతలో అమ్మడం మీకు కల్లారా చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, చలో పదండి ఆంధ్రప్రదేశ్కి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లాలో దాదాపు అన్ని ప్రాంతాలు గిరిజన ప్రాంతాలే. ముఖ్యంగా రంపచోడవరం పరిధిలో అయితే కంప్లీట్ గా గిరిజన గూడాలే ఉంటాయి. అయితే ఈ గిరిజన ప్రాంతాల్లో నిత్యావసర సరుకులు వారాంతపు సంతల్లో మాత్రమే దొరుకుతూ ఉంటాయి. ఆదివారం రోజు జరిగే సంతకి అందరూ వెళ్లి తమకు కావలసిన సరుకులు అన్ని వారానికి సరిపడా తెచ్చుకుంటారు. అయితే సరుకులైతే సంతలో తెచ్చుకుంటారు, కానీ పెళ్లిళ్లకు శుభకార్యాలకు నగలు కావాలంటే మాత్రం పట్టణాలకు వెళ్ళాలి. రంపచోడవరం పరిధి నుంచి ఏ పట్టణానికైనా దాదాపు 100 కిలోమీటర్ల దూరం ఉంటుంది. దీంతో కొందరు నగల వ్యాపారులు సంత జరిగే రోజు వాళ్ళు ఇంటి దగ్గర తయారు చేసుకున్న వస్తువులను తీసుకుని అక్కడికొచ్చి వారు కూడా సంతలో దుకాణం తెరుస్తారు. గిరిజన ప్రజలు వారి దగ్గర ఉన్న పాత బంగారం కానీ వెండి కానీ వర్తకులకు అమ్మి కొత్త నగలు కొనుక్కుంటూ ఉంటారు. నచ్చిన వస్తువులు ఆర్డర్ ఇస్తారు. మళ్ళీ వచ్చే వారంలోపు వారికి ఆ నగలు తయారు చేసి ఇస్తారు ఆ నగల వ్యాపారులు. బంగారం కంటే వెండి వస్తువులు ఎక్కువగా వర్తకం జరుగుతూ ఉంటుంది. ఎందుకు అంటే గిరిజన మహిళలు కాళ్లకు కడియాలు, చేతులకు వంకీలు, ముక్కులకు, చెవులకు గిరిజన సాంప్రదాయ పద్ధతిలో పోగుల కోసం అధికంగా వెండినే వాడుతూ ఉంటారు. శుభకార్యాలకు సైతం పట్టణాలకు వెళ్లకుండా ఇక్కడే కొనుక్కుంటారు. టౌన్ కి వెళ్లాలంటే రవాణా ఖర్చుతో పాటు రాను పోను సమయంలో దొంగల భయం ఉండటం కూడా ఒక కారణంగా భావిస్తారు.
వాళ్ళు ఇక్కడ నుంచి టౌన్కి వెళ్ళి కొనుక్కోవాలనుకున్నా లేకపోతే అక్కడి నుంచి తెచ్చుకోవాలనుకున్నా ఈ ఖర్చులకు తట్టుకోలేక ఇక్కడికి వచ్చి మా దగ్గర అడిగి మా వాళ్ళకి కావాల్సింది తీసుకొని, లేదంటే వాళ్ళ దగ్గర ఉన్న పాత వస్తువులు మాకు ఇచ్చి మళ్ళీ దాన్ని రీప్లేస్మెంట్ చేసుకొని ఏదైనా సరే ఈ రోజున ఏమైందంటే ప్రతి ఒక్కటి 916 అయిపోవడం వల్ల ఎవరికైనా సరే వాళ్ళు భయం లేకుండా తీసుకోవచ్చు. టౌన్కి వెళ్ళినా అదే ఇస్తున్నారు, ఎక్కడైనా మేము ఇదే ఇవ్వగలుగుతున్నాం. అయితే ఏంటంటే ఎక్కడ భయం లేదు కాబట్టి మేము హాల్ మార్క్ చేసిస్తాం. ఆ ప్రజలు కూడా భయపడవలసిన పని లేదు. ఎక్కడికి ఆ టౌన్కి వెళ్ళినా అదే వస్తువు వస్తుంది, మా దగ్గరికి వచ్చినా అదే వస్తువు వస్తుంది. సేమ్ అలాగే ఏంటంటే వాళ్ళు పాత వస్తువు తీసుకొచ్చినా సరే దాన్ని మళ్ళీ రీప్లేస్మెంట్ ఇచ్చి మళ్ళీ 916 మేము ఇచ్చి వాళ్ళ పాత వస్తువు మేము రేటు కట్టుకొని తీసుకుని వస్తాం అన్నమాట. అలా అందుకని చెప్పేసి ఎక్కడ సంత జరుగుతుంటే అక్కడ మేము బిజినెస్ చేస్తూ ఉంటాం. ఇది ఇప్పటి నుంచో చాలా కాలం నుంచి చేస్తూ వస్తున్నాము.
నగల వ్యాపారులు కూడా సంతలో అయితే ఖచ్చితమైన బేరం జరుగుతుందని ప్రతి వారం ఏదో ఒక సంతకి వెళ్తూనే ఉంటారు. రాజవొమ్మంగిలో శనివారం ఉంటుంది సంత. ఇదండి సంగతి. సంతలో బంగారం అమ్ముతున్నారంటే నమ్ముతున్నట్టే కదా. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.